ఎయిర్ కండిషన్ గదిలో కూర్చున్న చీఫ్ ఎడిటర్ వైద్యకు ముచ్చెమటలు పట్టసాగాయి. టెన్షన్. ఏ మనిషికైనా ప్రశాంతత లేకుండా చేసేది టెన్షన్. మానసిక ఆందోళనతో అతను సతమతమైపోతున్నాడు. బాధ, విచారం, కోపం అన్నీ కలగలిపి అతని గుండెని పట్టి పిండేస్తున్నాయి. వైద్య కళ్ల ముందు చీకటి తెరలు కనిపిస్తున్నాయి. చిలకతో డిన్నర్ పూర్తయ్యాక ఆమెను ఇంటి వద్ద డ్రాప్ చేసి తన ఇంటికి వెళ్లేసరికి లోపల లైట్లు వెలుగుతున్నాయి. ఆశ్చర్యంగా లోనికెళ్లిన వైద్యకు దర్శనమిచ్చింది రజని. ఆమెను చూడగానే పట్టలేని ఆగ్రహం ముంచుకొచ్చింది. పోయిందని అక్కడే ఉండిపోక మళ్ళీ ఎందుకొచ్చావు అన్నాడు వైద్య విసురుగా. ఏం రాకూడదా? వెళతాను. ఇది నా ఇల్లు. నా ఇష్టం వచ్చినప్పుడు వెళతాను, వస్తాను. కాదని హక్కు ఎవరికీ లేదు అంది రజని నిర్లక్ష్యంగా. ఇది నీ ఇల్లు కాదని ఎవరు అనరు. అయితే నీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి పోవడానికి ఇది సత్రం మాత్రం కాదు. ఈ ఇంటి యజమానికి సంఘంలో కొద్దిగా పరువు ప్రతిష్టలున్నాయి. వాటిని కాపాడవలసిన బాధ్యత నీపై ఉంది అన్నాడు వైద్య కోపం అవధులు దాటుతుండగా. అయితే ఏంటటా అంది రజని మరింత తేలిగ్గా. దాంతో వైద్య తనని తాను నిభాయించుకోలేకపోయాడు. జీవితంలో మొట్టమొదటిసారిగా భార్య మీద చేయి చేసుకున్నాడు. రజని ఏం తక్కువ తినలేదు. చుట్టుపక్కల ఇరుగు పొరుగు వారికి వినిపించేటట్టు పెద్దగా అరుపులు ప్రారంభించింది. అభిమానంతో పరువు ప్రతిష్ఠ కోసం తాపత్రయపడే వైద్య సిగ్గుతో కుచించుకుపోయాడు. రజనీ రాత్రికి రాత్రే పుట్టింటికి ప్రయాణం కట్టింది. వైద్య ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు సరికదా మౌనంగా ఉండిపోయాడు. ఆ సమయంలో రజనికి ఏం చెప్పినా ప్రయోజనం ఉండదని వైద్యకు తెలుసు. ఆవేశంలో ఉన్న మనిషికి ఏదైనా చెప్పడం కన్నా కాముగా ఉండడమే మంచిది. పుట్టింటికి చేరగానే డైవర్స్ కావాలని కాగితాలు వస్తాయని హెచ్చరించి మరీ వెళ్ళిపోయింది రజని. ఆ రాత్రి నిద్రపట్టలేదు వైద్యకి. కళ్ళు నిద్రలేమితో ఎర్రబడిపోయాయి. ఉదయం ఆఫీసుకు చేరుకునేసరికి ఫోన్ మోగుతోంది. వైద్య రిసీవర్ ఎత్తగానే ప్రొపరేటర్ కంఠం వినిపించింది. మిస్టర్ వైద్య, పత్రిక విషయంలో ఎలాంటి రాజీ కూడా నేను అంగీకరించనని తెలుసు. నిన్న పేపర్లో పోలీస్ అధికారి గురించి ఎందుకు ప్రచురించలేదు? అది కాదు సార్. ఏదో చెప్పబోతున్న అతన్ని మధ్యలోనే కట్ చేశాడు ప్రొపరేటర్. నాకు కావాల్సింది కాకమ్మ కబుర్లు కాదు. I want your explanation in this regard. నువ్విచ్చే ఎక్స్ప్లెనేషన్ మీద నేను తీసుకోబోయే చర్య ఆధారపడి ఉంటుంది. గంభీరంగా చెప్పేసి ఫోన్ పెట్టేశాడు ప్రొపరేటర్. వైద్య నీరసంగా రిసీవర్ పెట్టేసి సీట్లో వాలిపోయాడు. ఇన్నాళ్ల చరిత్రలో ప్రొపరేటర్ నుంచి అలాంటి ఫోన్ కాల్ ఎప్పుడూ రిసీవ్ చేసుకోలేదు తను. ఇప్పుడు తొలిసారిగా ఎక్స్ప్లెనేషన్ కోరబడ్డాడు. వైద్య మనసంతా చికాకుతో నిండిపోయింది. అతని ముందున్న యాస్ట్రే అంతా సిగరెట్ పీకలతో నిండిపోయింది. ఏ రోజూ తాగనన్ని సిగరెట్లు ఆ ఉదయం అతను తాగాడు. నాలుక పెదవులు మండుతున్నా గమనించే స్థితిలో లేడు వైద్య. అతనే కాదు, ఆ పరిస్థితుల్లో ఎవరున్నా అలాగే ఉంటారేమో.
గంట గడిచాక స్ప్రింగ్ డోర్ తెరచుకుని లోపలకు అడుగుపెట్టింది చిలక. క్రితం రోజు ఆమె ముఖంలో కదలాడిన ఉత్సాహం ఈరోజు ఇప్పుడు ఆమె వదనంలో లేదు. ఆమె ముఖంలో విచారపు రేఖలు స్పష్టంగా ప్రస్ఫుటమవుతున్నాయి. మెల్లగా వచ్చి అతని ముందున్న సీట్లో కూలబడింది చిలక. చిలక, ఏమైంది? అడిగాడు వైద్య ఆతృతగా. కొన్ని క్షణాల పాటు మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయి తర్వాత మెల్లగా అంది చిలక. I'm sorry chief, ఠాకూర్కి సంబంధించిన కాగితాలు ఫైల్లోంచి ఎవరో అపహరించారు. వైద్య నడినెత్తిన పిడుగుపడ్డట్లయిపోయాడు. అంతవరకు ఏదో ఆశ రెపరెపలాడుతుండేది ఆ వ్యూహంలోంచి బయటపడచునని. ఎవరు ఎప్పుడు ఎలా అపహరించారని ప్రశ్నించలేదు వైద్య. అవి అర్థంలేని నిరుపయోగమైన ప్రశ్నలని అతనికి తెలుసు. అయితే ఒకే ఒక్క ప్రశ్న అడిగాడు వైద్య. చిలక, ఇప్పుడేంటి చేయడం? అతనికెందుకో ఈ సమస్యని పరిష్కరించుకోవడం తన వల్ల కాదనిపిస్తోంది. తెలివైన అందమైన చిలక వలన అది సాధ్యం కావచ్చని, భారాన్ని చిలకపై ఉంచడమే మంచిదనే ఉద్దేశానికొచ్చాడు. మనది ఇన్వెస్టిగేటివ్ న్యూస్ డైలీ. మన పత్రిక ప్రచురించే ప్రతి న్యూస్ కూడా మన జర్నలిస్టులు ఎంతో కష్టపడి దర్యాప్తు చేసి తెలుసుకున్నదే అయి ఉంటుంది. మనకి అలాంటి వార్తలను సేకరించడానికి ప్రత్యేకమైన సిబ్బంది ఎంతోమంది ఉన్నారు అని మీకు తెలుసు. ఠాకూర్కి సంబంధించిన వివరాలు సేకరించడానికి వెంటనే మనం మనిషిని నియమిద్దాం. మనకున్న వారిలో చురుకైనవాడు, నమ్మకస్తుడు, మంచి ఇంటెలిజెంట్ జర్నలిస్ట్ మెహర్. వెంటనే ఈ పని అతనికి అప్పగించే ఏర్పాటు చేస్తాను అంది చిలక. ఏమో చిలక, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. ఈ సాయంకాలంలోగా మనం ఒక నిర్ణయానికి రావాల్సింది. ఠాకూర్ తొందరపడి ఈ వార్తను మరో పత్రిక వారికి అమ్మడానికి ప్రయత్నిస్తే కథ పూర్తిగా అడ్డం తిరుగుతుంది. అది మర్చిపోకూడదు మనం. Don't worry chief, Meher తెలివైనవాడే కాదు, ఇలాంటి విషయాల్లో చాలా ఫాస్టుగా పనిచేయగల సమర్థుడు. 4 గంటల్లో ఠాకూర్ బ్రతుకుని మన ముందు చాపపరిచినట్లు పరిచేయగలడు. ముందు అతన్ని ఈ వర్కే టేకప్ చేయమని కబురు చేస్తాను అంటూ కుర్చీలోంచి లేచింది చిలక. కబురు దేనికి? ఫోన్లో దొరకడా? అడిగాడు వైద్య. ఇలాంటి విషయాలు ఫోన్లో ఎప్పుడూ మాట్లాడకూడదు బాస్. మూడో మనిషి తెలుసుకునే అవకాశం మనం ఎందుకు ఇవ్వాలి అంటూ గదిలోంచి బయటకు నడిచింది చిలక. వైద్య మనసు మరింత అల్లకల్లోలంగా మారిపోయింది. ఊహించిన దానికంటే ప్రమాదకరమైన వ్యక్తిలా కనిపిస్తున్నాడు ఠాకూర్. అసలు అతని గురించి తమ ఫైల్లోకి ఎక్కిందంటే అతను మామూలు మనిషి కాడు. అతనికెన్నో బలహీనతలు, మరెన్నో దుర్గుణాలు, అవలక్షణాలు ఉండుండాలి. కాదు, ఉండి తీరాలి. అయితే తనిప్పుడు ఆలోచించాల్సింది అది కాదు. అతనికి సంబంధించిన పూర్తి వివరాలున్న కాగితాలు ఆ ఫైల్లో నుంచి ఎవరు అపహరించారు, ఎందుకు ఆ కాగితాలు అపహరించబడ్డాయనేది తనకు స్పష్టంగానే తెలుస్తోంది. అయితే ఎప్పుడు అపహరించబడ్డాయనేది చాలా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ప్రశ్న. ఒకవేళ తమ ఆఫీసులో పనిచేస్తున్న వాళ్లే ఎవరైనా వాటిని తస్కరించి ఠాకూర్కి తిరిగి అప్పగించారా? అయ్యుండొచ్చు. కానీ ఎందుకు అప్పగించారు? డబ్బుకు ప్రలోభపడి చేశారా? లేక ఠాకూర్ తమ ఆఫీసులో తనని కాక ఇంకా ఎవరినైనా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా?
టిప్టాప్ ఎంటర్ప్రైజెస్ అనేది కవరైనా బ్లాక్మెయిలింగ్ చేయడమే అతని అసలు వృత్తా? అవన్నీ సమాధానాలు లభించని ప్రశ్నలు. వైద్య మనసులో సుడులు తిరుగుతున్నాయి. తను అనుకున్నట్లుగానే జరిగితే ఆ ఫైల్ని ముట్టుకోవడానికి, వాటిని తస్కరించడానికి అవకాశం ఎవరికుంటుందో ఆలోచిస్తే కొంతవరకు తనకు ఊహ ఏర్పడచ్చు. మొట్టమొదటగా ఆ ఫైల్ని ముట్టుకునే అవకాశం లభించేది తనకు మాత్రమే. తనకు కావలసిన కాగితాలే అవి గనుక తనకు అలాంటి ఊహ కూడా కలగదు. తన తర్వాత ఛాన్స్ చిలకది. ఆమె తనకెంతో ఆప్తురాలు, అన్ని విధాలా తన శ్రేయస్సు కోరే మనిషి. తనకు చిన్న ఆపద ఏర్పడ్డా సహించలేదు. బాధతో తను విలవిల్లాడిపోతుంది. తన మీద విపరీతమైన అభిమానం పెంచుకున్న యువతి చిలక. అలాంటిది ఆమె ఆ కాగితాల జోలికి ఎందుకు పోతుంది? అన్నింటికీ మించి ఆ ఫైల్ గురించి, అతనికి సంబంధించిన కాగితాల గురించి తనకు ఐడియా ఇచ్చింది చిలకే గనుక ఇక ఆ సమస్యే లేదు. చిలక కలలో కూడా ఆ కాగితాల జోలికి వెళ్లదు సరికదా, ఏదో విధంగా మిస్ అయిన వాటిని సంపాదించి తనకందించి సహకరించడానికి ప్రయత్నిస్తుంది. ఇక తర్వాత ఆ ఫైల్ని టచ్ చేయడానికి అవకాశాలున్న మనుషులు ఇద్దరే ఇద్దరు. ఒకరు సబ్ ఎడిటర్ తివారీ. అతనికి తనంటే ఎంతో గురుభావం. తను నోరు తెరిచి అడిగితే ఏ పనైనా చేయడానికి అతను సంసిద్ధంగా ఉంటాడెప్పుడు. ఎట్లాస్ట్ మిగిలింది శ్రీరేఖ. ఆమె ఇక్కడ ఉద్యోగంలో చేరి 6 నెలలు మాత్రమే అయింది. ఒక విధంగా ఆమె తరహాయే వేరు. తన చుట్టూ ఏం జరుగుతున్నా శ్రద్ధగా వినడంలో మాత్రం ముందుగానే ఉంటుంది. కానీ అంతకు మించి మరేమీ పట్టించుకోదు. తనంటే స్నేహభావం లేకపోయినా శత్రుత్వం మాత్రం లేదు. ఏ విధంగా చూసినా తమ నలుగురికి అవసరం లేదు. అవకాశం ఉన్నా మరింకెవరో తస్కరించుంటారు. వైద్య మస్తిష్కంలో ఆలోచనలు సుడిగుండాల్లా తేలు కొండీల్లా తిరుగుతున్నాయి. చిలక అతనితో పాటు అదే గదిలో కూర్చుండిపోయింది మధ్యాహ్నం 1 గంట వరకు. అతనికి ధైర్యం చెప్పడానికే ప్రయత్నిస్తోంది. అయితే నీటిలో ఉన్నవాడికే తెలుస్తోంది ఆ నీటి వేగం. ఒడ్డునున్నవాడికి నీటి ఒడుపు వేగం ఏం తెలుస్తుంది? ఆమె అంత ధైర్యం చెప్పినా వైద్యకు ఉత్సాహం కలగలేదు. లంచ్ ఆఫీసులోనే ముగించుకున్నారిద్దరు. సరిగ్గా 2:30 గంటలకు టేబుల్ మీదున్న టెలిఫోన్ గణగణమని మోగుతుంది. అప్రయత్నంగానే వైద్య వాచికేసి చూసుకున్నాడు. చిలక రిసీవర్ పైకెత్తింది. వింటుంటే ఆమె ముఖం పాలిపోసాగింది. రిసీవర్ క్రెడిల్పై ఉంచేసరికి ఆమె ముఖం మంచుగడ్డలా మారిపోయింది. నుదుటిపై అక్కడక్కడా స్వేదబిందువులు అలుముకుంటున్నాయి. ఆమెని ఆ స్థితిలో చూడగానే వైద్యగుండె దడదళ్లాడింది. ఏంటి అని ప్రశ్నించే ధైర్యం కూడా అతనికి లేకపోయింది. తెల్లముఖం వేసి చిలకకేసే చూస్తుండిపోయాడు. కొన్ని క్షణాలు అతి భారంగా దొర్లాయి. చేతిగుడ్డతో ఆమె ముఖం అద్దుకుంది. ఆమె పెదవులు కంపించాయి. కంపించిన పెదవుల మధ్య నుంచి మాటలు బయటకు వెలువడ్డాయి. చీఫ్, మెహర్కి యాక్సిడెంట్ అయిందంట. లారీ గుద్దుకుందట. జనరల్ హాస్పిటల్లో చేర్పించారట. ఇది ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన కాదని, కావాలని ఎవరో అతన్ని లారీతో గుద్దించారని ఆగిపోయింది చిలక. నిలువుగుడ్లు వేసి తనకేసే చూస్తున్న వైద్యను గమనించాక ఆ పై మాటలు పూర్తి చేయలేకపోయింది చిలక.
సెర్చిలైట్ పత్రికా యజమాని సదానందం గదిలో అడుగు పెట్టాడు చీఫ్ ఎడిటర్ వైద్య. సదానంద్ చాలా భారీ మనిషి. పెద్ద లెదర్ చైర్కి సరిపోయేటట్లుగా నిండుగా ఉంది సదానంద్ ఆకారం. Well, please take your seat Vaidya అన్నాడు సదానంద్ సిగారు పొగని గాల్లో కొదులుతూ సాదరంగా. సదానంద్ అకారణంగా తన గదిలోకి ఎవరినీ పిలవడు. ఏదో కారణం ఉండే ఉంటుంది. పోలీస్ ఆఫీసర్కి చెందిన న్యూస్ని నిలిపివేసినందుకు సంజాయిషీ అడగడానికే పిలిపించాడా? తను పేపర్ మీద ఆల్రెడీ రాసిచ్చాడు. అది సరిపోలేదా? ఇంకా సివియర్గా యాక్షన్ తీసుకోవాలనా? వైద్యలో పైకి కనిపించని సన్నని ప్రకంపన ప్రారంభమైంది. అయినా తమాయించుకోవడానికి ప్రయత్నిస్తూ సదానంద్కి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. వెల్ వైద్య, నిన్నటికి ఈ రోజుకి చాలా తేడా ఉంటుంది. కానీ నిన్న ఈ రోజు కూడా నీ ప్రవర్తనలో ఏదో మార్పు కనిపిస్తోంది. ఆ మార్పు నేనెప్పుడూ ఊహించనిది, చూడంది కూడా. That is all right. నిన్నటి సంచికలో రావాల్సిన వార్తలను నువ్వు ఆపించావు. కారణమేంటో తెలుసుకోవచ్చా? అడిగాడు సదానంద్ సిగారు పొగని గాల్లో కుదులుతూ. వైద్య తను కూర్చున్న కుర్చీలో టైం బాంబ్ పేలడానికి సిద్ధంగా ఉన్నట్లు ఫీల్ అయ్యాడు. తను అతి జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం, సందర్భం కూడా ఇదేనని అర్థమైంది వైద్యకు. కారణం నేను రాసిచ్చాను కదా సార్. వెల్, దానికి నేను సాటిస్ఫై కాలేదు. నీ నోటి ద్వారా కారణం విందామని పిలిచాను. సార్, మీకు తెలియందంటూ ఏమీ లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో పోలీసులతో విరోధం పెంచుకోవడం మన పత్రికకు శ్రేయస్కరం కాదని నా ఉద్దేశం. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో మనకు ఫేవర్గా కావలసిన పనులు కొన్నున్నాయి. అందుకే ఆ వార్తను వారం రోజుల వరకు నొక్కిపెట్టి ఉంచమని సబ్ ఎడిటర్ తివారికి చెప్పాను. సదానంద్ గంభీరంగా తల పంకించాడు. ఎస్ సార్, ఈ నగరంలో ఉన్న ప్రతి వారి లోపాలను మనం బహిరంగపరుస్తున్నాం. చెడ్డ పనులు చేసేవారి జీవితాల్లోని గుట్టు బయటకు తీస్తున్నాం. అందువలన అకారణంగా మనకు ఎంతోమంది విరోధులు తయారయ్యారు. కారణాలు మనం ఆలోచించవలసిన పనిలేదు. మనం చేస్తున్న పని దేశానికి, సంఘానికి మంచి చేస్తోంది. అవును, అందుకోసమే నేను ఈ పత్రికను స్థాపించాను. ఈ పత్రికను నెలకొల్పడం వెనుకున్న అసలు లక్ష్యం అదే. సిగార్ నుసిని యాస్ట్రోలోకి రాల్చి పొగను గాల్లో కొదులుతూ అన్నాడు సదానంద్. కానీ సార్, మన పత్రిక చెడ్డవారికి చెడే చేస్తోంది. ఈ సమయానికి మీకు తెలిసే ఉంటుంది. కొన్ని గంటల క్రితమే మన ఇన్వెస్టిగేటివ్ రిపోర్టర్ మెహర్ యాక్సిడెంట్కి మాటలు పూర్తి చేయకుండానే మధ్యలో ఆగిపోయాడు చీఫ్ ఎడిటర్ వైద్య. క్షణకాలం నిశ్శబ్దం తర్వాత అన్నాడు సదానంద్ మెల్లగా. ఆ విషయం నాకు తెలిసింది. సంఘంలో ఉన్న చెడుని పెకిలించడానికి మనం కష్టనష్టాలకు గురికాక తప్పదు. చెడు అనేది ఎవరు చేసినా ఒకటే. నువ్వు చేసినా నేను చేసినా చెడు అనేది చెడే. అవసరమైనప్పుడు నన్ను గురించి విమర్శించాల్సొచ్చినా నిర్మోహమాటంగా ప్రచురించవలసిన బాధ్యత కూడా నీకు అప్పగించాను. మీలో ఎవరు ఏమాత్రం తప్పు చేసినా నిర్దాక్షిణ్యంగా ఉద్యోగం నుంచి తొలగించడం జరుగుతుందని కూడా చెప్పాను. పోలీసు అధికారులకు భయపడవలసిన అవసరం ఏం కలిగింది?
ప్రస్తుత పరిస్థితుల్లో మన సిబ్బందికి ఆత్మరక్షణ కోసం ఆయుధాలు అవసరమనిపిస్తోంది. ఈనాటి వరకు సంఘంలో చెడు వ్యక్తులు చేస్తున్న చెడుని బయటపెడుతూ పోలీసులకు మనం సహకరిస్తూ వచ్చాం. మనపై వారికి సదాభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయం చెదరకముందే మీరు మా అందరికీ ఆయుధాలు ఇప్పించే ఏర్పాటు చేయించాలి. సిగార్ పొగను మరోసారి గాల్లోకి రింగులు రింగులుగా వదిలాడు సదానంద్. వెల్ వైద్య, రేపు ఉదయానికి నీకు రివాల్వర్ లైసెన్స్ అందించబడతాయి. మెహర్ యాక్సిడెంట్ను గురించి వివరాలు స్వీకరించడానికి ఇద్దరు వ్యక్తులను నియమించు. రేపు సాయంకాలానికి యాక్సిడెంట్కి సంబంధించిన పూర్తి వివరాలు నాకు అందాలి. ఓకే సార్ అంటూ కుర్చీలో నుండి పైకి లేచాడు వైద్య. వెల్ వైద్య, మరో విషయం. ఠాకూర్ నిన్న మన ఆఫీస్కి వచ్చాడు, ఎందుకు? వైద్యకు ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత పనైంది. ఏదైతే బాసు దృష్టిలో పడకూడదో అదే జరిగిపోయింది. ఏవేవో వార్తలు తీసుకొచ్చాడు. అవి ప్రచురించమని అడిగాడు. తన కంఠం తనకే కొత్తగా ఉన్నట్లు అనిపించింది వైద్యకు. వైద్య, ఠాకూర్ వృత్తి ఏమిటో నాకు బాగా తెలుసు. వార్తలు ప్రచురించమని అతను మన ఆఫీసుకు రావడం ఆశ్చర్యంగా ఉంది వైద్య. అతను చేసే పనేంటో తెలుసా? తల అడ్డంగా ఆడించాడు వైద్య. అతనికి ఊపిరి ఆడడం కష్టంగా ఉక్కిరిబిక్కిరిగా తోస్తోంది. బ్లాక్మెయిల్. అతను మన ఆఫీస్కి వచ్చాడంటే మన ఆఫీసులో ఎవరినో బ్లాక్మెయిల్ చేయడానికి వచ్చాడని మనం అనుకోవాలి. వైద్య, అతని కబంధ హస్తాల్లో ఇరుక్కోబోతున్న అభాగ్యుడెవరో కూడా తెలుసుకుని నాకు తెలియజేయి. వైద్యకు గొంతులో తడి ఆరిపోయినట్లయింది. ఓకే సార్ అన్నాడు. అప్పటికే అతని శరీరమంతా చిరుచెమటలు కమ్మాయి. నెమ్మదిగా స్ప్రింగ్ డోర్ తెరచుకుని బయటకు నడిచాడు. చిలక బయట నిలబడింది. అతని ముఖంలోకే చూస్తోంది. Take it easy chief అందామె. వైద్య మెల్లగా తన గదిలోకి చేరుకుని 2 గ్లాసుల చల్లటి నీళ్లు గటగటా తాగాడు. అప్పటికి గాని అతని ప్రాణం కుదుట పడలేదు. చిలక, క్షణక్షణానికి పరిస్థితులు విషమిస్తున్నాయి. ఊబిలోకి కూరుకుపోతున్నాను. ఈ విష వలయం నుండి బయటపడలేనేమో అన్న అధైర్యం నన్ను అలుముకుంటోంది. చీఫ్, ఇలాంటి పరిస్థితుల్లోనే మనిషి నిగ్రహంగా ఉండాలి. పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కోవాలి. వైద్య ఏదో మాట్లాడాలని నోరు తెరిచాడు. అయితే అతని నోటి నుండి మాట బయటకు రాకముందే గణగణమంటూ మోగింది ఫోను. రిసీవర్ ఎత్తమన్నట్లు కళ్లతోనే చిలకకు సైగ చేశాడు. అతని గుండెలు దడదడలాడసాగాయి. ఫోన్ చేసింది ఠాకూరైతే ఏమిటి చెప్పడం? చిలక రిసీవర్ పైకెత్తింది. తర్వాత రిసీవర్ని వైద్యకు అందించింది. రిసీవర్ని అందుకుంటుంటే వైద్య చెయ్యి సన్నగా కంపించింది. హలో, వైద్య స్పీకింగ్. అవతల వైపు నుండి వికృతమైన పిశాచపు నవ్వు సన్నగా వినిపించింది. మిస్టర్ వైద్య, మీ నిర్ణయం కోసం ఫోన్ చేశాను. వైద్య పెదవులు బిగించాడు. ఏంటి చెప్పడం? మరికొంత వ్యవధిని కోరడమా? డబ్బులివ్వడానికి అంగీకరించడమా? మిస్టర్ వైద్య, మీరు మౌనంగా ఉన్నంత మాత్రాన వ్యవహారం సెటిల్ అయిపోదు. నాకు మీ నిర్ణయం కావాలి. వైద్య మాట్లాడలేదు, ఆలోచిస్తున్నాడు. మీ నిర్ణయాన్ని బట్టి తర్వాత నా నిర్ణయాలుంటాయి. పాపం, రాత్రి మీ భార్య తన పుట్టింటికి వెళ్ళిపోయినట్లుంది కదూ? వేటకారంగా ఉంది ఠాకూర్ కంఠం. మిస్టర్ ఠాకూర్, ఇది ఆఫీస్. సొంత వ్యవహారాలు మాట్లాడుకోవడానికి ఇది నా ఇల్లు కాదు. రాత్రి 8 గంటలకి ఇంటికి ఫోన్ చేయి. అప్పుడు నా నిర్ణయం ఏంటో చెబుతాను.
అవతల వైపు నుంచి సమాధానం కోసం నిరీక్షించకుండా రిసీవర్ని క్రెడిల్పై ఉంచేశాడు వైద్య. అంత వేగంగా ధైర్యంగా ఎలా చెప్పగలిగాడో తనకే అర్థం కావడం లేదు వైద్యకి. దీర్ఘంగా గాలి పీల్చి వదిలాడు. చిలక రెప్పవేయకుండా అతని ముఖంలోకే చూస్తోంది. అతని పీడ డబ్బుతో విరగడయ్యేటట్లు ఉంటే ఆ డబ్బు ఇచ్చేయడానికే అంగీకరించాయి. ఎంతో శాంతంగా తాపీగా అంది చిలక. గుడ్ గాడ్ చిలక, 50,000 మాటలు కాదు. అంత డబ్బు ఒక్కసారిగా తేవడం మాటలతో అయ్యే పని కాదు. తెచ్చినా ఎలా తీర్చడం? కనుక డబ్బు ఇవ్వడం అనేది నాకు సాధ్యమయ్యే పని కాదు చిలక. చేతివేళ్లతో కణతలు నొక్కుకుంటూ అన్నాడు వైద్య. చిలక అతని ముఖంలోకే చూస్తోంది. ఈ విషయం బాసుకు తెలిస్తే ఏమవుతుందో నీకు తెలుసు. ఉన్న ఈ ఉద్యోగం కూడా ఊడిపోతుంది చిలక. వైద్య అందామె చటుక్కున ఆప్యాయంగా. ఉలిక్కిపాటుతో ఆశ్చర్యంగా ఆమె ముఖంలోకి చూశాడు వైద్య. అందం, అమాయకత్వం, ఆకర్షణ ఆమె ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి అతనికి. ఇన్నాళ్ల పరిచయంలో చిలక అతన్ని పేరు పెట్టి పిలవడం అదే మొదటిసారి. వైద్యకు తెలియకుండానే అతని గుండె దడదళ్లాడింది. వైద్య, నేను ఒంటరిదానని నీకు తెలుసు కదూ. నాకు పెద్దగా ఖర్చులేమీ లేవు. ఖర్చు చేయాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. నా సంపాదనలో చాలా భాగం బ్యాంకులో డిపాజిట్ చేశాను. ఆ డబ్బుని నీకోసం వినియోగిస్తాను. ఈ ప్రపంచంలో నీకంటే నాకు కావలసిన వ్యక్తి మరొకరు లేరు. నాకు చిన్న అవకాశం ఇవ్వు. చిలక ఏదో చెప్పబోయాడు వైద్య. కానీ చిలక అతన్ని మాట్లాడనివ్వలేదు. అతని మాటలను మధ్యలోనే అడ్డుకుంది. నాకు ఈ విషయంలో ఎంతమాత్రం అడ్డు చెప్పడానికి ప్రయత్నించొద్దు వైద్య. నేను నువ్వేం చెప్పినా వినిపించదలుచుకోలేదు అంటూ చకచకా ఆ గదిలోంచి బయటకు వెళ్ళిపోయింది చిలక. నిశ్చేష్టుడై అలాగే కూర్చుండిపోయాడు వైద్య. ఆడవాళ్ల హృదయాలను అంచనా వేయడం చాలా కష్టం. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో, ఏ క్షణాన ఏం చేస్తారో ఊహించడం కూడా కష్టమే. తన చుట్టూ కమ్ముకుంటున్న ఈ ఊబి నుండి బయటపడడం ఎలా అనేది ఎంతమాత్రం అంతుపట్టడం లేదు. ఆ ఒక్క ప్రశ్నే అతని మనసులో సుడులు తిరుగుతోంది. ఆఫీస్ నుండి తిన్నగా హాస్పిటల్కు వెళ్ళాడు వైద్య. మెహర్కింకా స్పృహ రాలేదు. అతనికి స్పృహ వస్తే కొన్ని విషయాలైనా తెలిసే అవకాశం ఉందని ఆశిస్తున్నాడు వైద్య. కానీ అతనింకా తెలివిలోకి రాలేదు. అయితే ఠాకూర్కి చెందిన వ్యక్తులే మెహర్ని లారీ యాక్సిడెంట్కి గురిచేసి ఉంటారని మాత్రం నిశ్చయించుకున్నాడు. ఠాకూర్ చాలా ప్రమాదకరమైన వ్యక్తి. అవసరమైతే ఎదుటి మనుషుల్ని చంపడానికి కూడా వెనుకాడడు. అందులో ఎంతమాత్రం సందేహం లేదు. తనని గురించి దర్యాప్తు చేయడానికి ప్రయత్నిస్తున్నాడని మెహర్ గురించి తెలుసుంటుంది. అందుకే అతన్ని హిట్ అండ్ రన్కి గురిచేశాడు. ఒక్క బ్లాక్మెయిల్ చేయడమే అతని వృత్తి అని తన బాసు సదానందం చెప్పాడు. కానీ యాక్సిడెంట్ పేరుతో హత్య చేయడానికి కూడా ప్రయత్నించాడు. ఇది కొత్తగా ప్రారంభించాడేమో. ఆ ఆలోచనతోనే హాస్పిటల్ నుండి కారుని ఇంటికి పోనిచ్చాడు. ఇంటి ముందున్న గ్యారేజీలో కారు పెట్టి బయటకొచ్చాడు.
ఇంటి తాళాల కోసం జేబులోకి చేయి పోనిచ్చి ఉలిక్కి పడ్డాడు. జేబులో తాళం చెవుల గుత్తి లేదు. అప్రయత్నంగానే డోర్కేసి చూసిన వైద్య నివ్వెరపోయాడు. తలుపులు రెండు బార్లా తెరుచుకునున్నాయి. ఆశ్చర్యం, అనుమానం ఒక్కసారి అతన్ని చుట్టుముట్టాయి. కొన్ని క్షణాలు తటపటాయించి అడుగులు ముందుకు వేశాడు వైద్య. లోపలికడుగు పెట్టిన వైద్య నిశ్చేషుడై కొయ్యబొమ్మలా నిలబడిపోయాడు. మధ్య హాల్లో ఉన్న సోఫాలో కూర్చునున్నాడు ఠాకూర్. అతని పక్కనే సోఫాపై తాళం చెవుల గుత్తి పడుంది. హలో మిస్టర్ వైద్య, మీకోసం ఎదురు చూస్తున్నాను. రండి రండి. ఈరోజు ఇంటికి ఆలస్యంగా వస్తున్నారు కదూ? విషం పులిమిన చూపులు విసురుతూ వంకరగా నవ్వాడు ఠాకూర్. వైద్య నోటి నుంచి మాటలు వెలువడలేదు. తాళం చెవుల గుత్తి నాకెలా వచ్చిందని ఆశ్చర్యపోతున్నారు కదూ? సస్పెన్స్గా ఉందా? అయినా అంత ఆశ్చర్యపోవలసిన అద్భుతమైన విషయమేం కాదు. మీ ఆఫీస్ ఫైల్లో ఉండాల్సిన కాగితాలు ఎలా మాయమయ్యాయో అలాగే ఈ తాళం చెవుల గుత్తి మీ ఆఫీసులో మాయమై నా చేతిలో ప్రత్యక్షమైంది. పాపం మెహర్ని చూసొచ్చినట్లున్నావు, అతని పరిస్థితి ఎలా ఉంది? వంకరగా నవ్వుతూ అడుగుతున్నాడు ఠాకూర్. ఊపిరి పీల్చడం మర్చిపోయాడు వైద్య. యాంత్రికంగానే ఎదురుగా ఉన్న మరో సోఫాలో కూర్చున్నాడు. మీ నిర్ణయం తెలుసుకోవడానికి వచ్చాను mister Vaidya. Searchlight paper chief editor భార్య రజని దొంగతనం చేసిందని బయట ప్రపంచానికి తెలియడం మంచిది కాదు. పరువు ప్రతిష్టల సంగతి దేవుడెరుగు. సదానందం సంగతి మీకు తెలుసు. ఈ విషయం బయటపడిన మరుక్షణం మీ ఉద్యోగం సంగతి ఏమవుతుందో ఆలోచించుకో. కడుపులో నీళ్లు ఏమాత్రం కదలకుండా డబ్బు సంపాదించడానికి అలవాటు పడ్డావు. ఇప్పుడు ప్లాట్ఫామ్ మీద పడితే తర్వాత నీ బ్రతుకేమిటో ఆలోచించుకో. ఎంతకు నువ్వు చెప్పదలుచుకుందేమిటి? తీక్షణంగా చూస్తూ ప్రశ్నించాడు వైద్య. వీలైనంత తొందరగా నీ నిర్ణయమేంటో తెలియజేయాలని చెబుతున్నాను. కింద పెదవిని కొరుకుతూ వెకిలి నవ్వు నవ్వాడు ఠాకూర్. సోఫాలో వెనక్కి వాలి కన్నులు మూసుకున్నాడు వైద్య. అతని ముఖమంతా చిరుచెమటలు పట్టింది. 3 వాయిదాల్లో నీ డబ్బు మొత్తం చెల్లిస్తాను ఠాకూర్, ఉన్నట్లుండి అన్నాడు వైద్య. వాయిదాల పద్ధతి స్కీముల బిజినెస్ చేసేవారి దగ్గర మాత్రమే ఉంటుంది. నా దగ్గర అలాంటి వాటికి స్థానం లేదు మిస్టర్ వైద్య. సమాజంలో మీకున్న గౌరవం నాకు తెలుసు. మీరు కావాలనుకుంటే 50,000 కాదు 1,00,000 రూపాయలు గంటలో సంపాదించగలరు. ఆ నమ్మకం నాకుంది. రేపు రాత్రి 8:30 గంటలకు నీకోసం నా ఇంట్లో ఎదురు చూస్తుంటాను. డబ్బు కట్టి నువ్వు నెగిటివ్స్ని తీసుకెళ్లొచ్చు అంటూ ఠాకూర్ సోఫాలోంచి లేచాడు. మిస్టర్ వైద్య, జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. ఈ తాళాల గుత్తి మరొకరి చేతిలోకి వెళితే ఏమయ్యేది? అందరూ పెద్ద మనుషులే ఉండరు. వస్తా. వైద్యపై మరో విషపు నవ్వు నవ్వి ద్వారం కేసి కదిలాడు ఠాకూర్. సరిగ్గా రేపు రాత్రి 8:30 గంటలకు. పావుగంట గడిచే వరకు అలాగే కూర్చుండిపోయాడు వైద్య. అతనికంతా అయోమయంగా ఉంది.
ఠాకూర్కు డబ్బు కట్టడం తప్ప మరో మార్గం లేదు. ప్రస్తుతం తన వద్ద డబ్బు లేదు. చిలక దగ్గర డబ్బు తీసుకోవడం భావ్యం కాదనిపిస్తోంది. బాసు సదానందని డబ్బు అడిగితే ఎలా ఉంటుంది? అడ్వాన్స్ కింద 1000 2000 తీసుకోవచ్చు. 10,000 వరకు మ్యాక్సిమం లిమిట్ ఉంది. అయితే ఒక్కసారే 30-40 వేలు తీసుకోవడం ఎలా? 50,000 సంపాదించడం ఎలా? వైద్య మస్తిష్కంలో ఆలోచనలు గిర్రున తిరుగుతున్నాయి. అప్రయత్నంగానే అతని మనసులో అనంతనాగ్ మెదిలాడు. అనంతనాగ్ ఆ పేటలో ఉన్న బ్యాంకు మేనేజర్. బ్యాంకు నుండి ఏదో విధంగా లోనిప్పించే శక్తి అతనికుంది. తనకున్న మిత్రుల్లో అనంతనాగు కూడా ఒకడు. తనకున్న మరో స్నేహితుడు సాగర్. రచయితగా రెండు చేతులా సంపాదిస్తున్నాడు. అంత పెద్ద అమౌంట్ ఒక్కరిని అడిగితే బాగుండదు, ఇవ్వడానికి ఇబ్బంది పడతారు. అనంతనాగ్ దగ్గర కొంత, సాగర్ దగ్గర కొంత తీసుకుంటే 50,000 పోగేయడం పెద్ద సమస్య కాదు. వైద్య తేరుకుని ఫోన్ కేసి నడిచాడు. రిసీవర్ ఎత్తి అనంతనాగ్ నెంబర్ని డయల్ చేశాడు. కొద్ది నిమిషాల అనంతరం లైన్లోకి వచ్చాడు అనంతనాగ్. ఫోన్లో అతనికి అన్ని విషయాలు చెప్పడం క్షేమం కాదు. అప్పుడప్పుడు లైన్లు క్రాస్ అవుతుంటాయి. అలాంటిది జరిగితే తనకు తెలియకుండానే వేరే వాళ్లు వినే అవకాశం ఏర్పడిపోతుంది. అది వైద్య ఎంతమాత్రం కోరుకోడు. అనంత్, నాకు కొద్దిగా డబ్బు అవసరమైంది, చాలా ముఖ్యమైన అవసరం అన్నాడు వైద్య. వాట్ వైద్య, నేను తెలుసుకోకూడనంత రహస్యమైన విషయమా? నవ్వుతూ అడిగాడు అనంతనాగ్. అదేం లేదు, ఫోన్లో చెప్పడం అంత బాగుండదని చెప్పడం లేదు అంతే, తను కూడా నవ్వాడు వైద్య. అలాగా, అయితే ముఖాముఖిగా మాట్లాడుకోవచ్చుగా, నేను బారికి పోతున్నాను, రాకూడదు? అలాగే. ఏ బారో తెలుసుగా, 10 నిమిషాల్లో నేను ఆ బార్లో సురాపానీయం సేవలో ఉంటాను. సన్ అండ్ శాండ్లోనేగా, నేను పావుగంటలో నీ దగ్గరుంటాను చెప్పాడు వైద్య నిరాసక్తంగా. That's fine, see you. అవతల నుంచి ఫోన్ డిస్కనెక్ట్ అయిపోయింది. వైద్య రిసీవర్ పెట్టేసి బట్టలు మార్చుకుని కారులో సన్ అండ్ శాండ్కి బయలుదేరాడు. పావుగంట తర్వాత ఇద్దరూ బార్లో డిమ్ లైట్ల కాంతిలో ఓ టేబుల్ ముందు కలుసుకున్నారు. వైద్య తను ఇరుక్కున్న పరిస్థితి గురించి చెప్పాలా వద్దా అని కొద్దిసేపు తటపటాయించాడు. చివరకు చెప్పడానికే నిశ్చయించుకున్నాడు. అంతా వివరంగా చెప్పేశాడు వైద్య. అంతా విని దీర్ఘంగా నిట్టూర్చాడు అనంతనాగ్. వైద్య, ఈ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి బ్లాక్మెయిలర్. బ్లాక్మెయిల్ అనేది ఒక్కసారి డబ్బిచ్చుకోవడంతో ముగిసేది కాదు, కంటిన్యూస్ ప్రాసెస్. అలా ఇస్తూ పోతూనే ఉండాలి. ఠాకూర్ ఉచ్చులో నువ్వు ఇరుక్కోవడం ఇదే మొదటిసారి గనుక నీకు తెలీదు. ఇంతకుముందు 1-2 సార్లు ఠాకూర్ నన్ను కూడా ట్రాప్ చేశాడు. నిజం చెప్పాలంటే ఈ నగరంలో డబ్బుగల ప్రతి ఒక్కరిని అతను బ్లాక్మెయిల్ చేశాడు. నిజానికి అతను వృత్తేది. అతను అడిగినంతా కట్టాల్సిన అవసరం ఉండదు. ఏ 25,000 తీసుకుని రేపు రాత్రికి అతని దగ్గరకు వెళ్ళు. అంతకు మించి మరొక రూపాయి కూడా నీ దగ్గర లేదని చెప్పు. అంత డబ్బు కళ్ళబడగానే ఠాకూర్ నీకు లొంగిపోతాడు, సలహా ఇచ్చాడు అనంతనాగ్.
ఒప్పుకుంటాడంటావా? సందిగ్ధంగా అడిగాడు వైద్య. నీకా సందేహం అవసరం లేదు. అతని మెంటాలిటీ నాకు తెలుసు. డబ్బు కళ్ళపడగానే అతను జావకారిపోతాడు. ఇక డబ్బు విషయం అంటావా? 10,000 అయితే నేను అప్పుగా ఇస్తాను, తీసుకో. అంత చిన్న అమౌంట్కి బ్యాంకు లోన్ దేనికి అన్నాడు అనంతనాగ్.